వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం అక్రమ భూ కబ్జాలపై మరోసారి కొరడా జులు టీపీసీసీ అధికార ప్రతినిధి కేశవ్ నాగరాజు గౌడ్ మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మున్సిపల్ కేంద్రంలో గత నెల రోజుల నుండి నడుస్తున్నటువంటి అక్రమ భూ కబ్జాలపై ఫిర్యాదు చేసిన అధికారుల అధికార నిర్లక్ష్యం పట్ల అసహనం వ్యక్తం చేసిన కేశం నాగరాజు గౌడ్ ఈ సందర్భంగా నేడు ఆత్మకు తహసీల్దార్ రాజుని సంప్రదించి గవర్నమెంట్ శిఖం భూములను దేవుని మన్యం భూములను వెంటనే సర్వే చేయించి సమగ్ర నివేదిక తమకు సమర్పించవలసిందిగా కోరడం జరిగింది అలాగే టౌన్ ప్లానింగ్ అధికారిని పిలిపించి వాటిపై విచారణ జరిపించాలని విచారణలో ఎటువంటి నిర్లక్ష్య ధోరణి వహించకూడదని ఆయన స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మండల అధ్యక్షులు ఆర్ పరమేశ్ టౌన్ అధ్యక్షులు నల్గొండ శ్రీనివాసులు మక్తల్ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు రాజు యాదవ్ బైనాంటిసెల్ సెల్ అధ్యక్షులు ఎండి రఫీక్ యూత్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు వంశీ ఏవైసీ సెక్రటరీ గడ్డం శ్రీకాంత్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఇర్ల దిన్నే శ్రీనివాసులు మాజీ సర్పంచ్ మహమ్మద్ మూలమల్ల ప్రతాపరెడ్డి రమేష్ యాదవ్ జురాల చిన్న సింహులు రేచింతల మాజీ ఉప సర్పంచ్ రాఘవేంద్ర మణివర్ధన్ రెడ్డి మాజీ ఎంపీటీసీ బీసన్న రఘు మూలమల్ల రాజశేఖర్ రెడ్డి కాజన్న కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది ఆత్మంపూర్లో జరిగినటువంటి ప్రభుత్వ భూములకు సంబంధించి మార్కెట్ యార్డ్ కానీ మరియు చెరువు దగ్గర ఉన్న సిగం ల్యాండ్ గాని వెంకటేశ్వర స్వామి భూములు కానీ అయ్యప్ప స్వామి భూములు కానీ బాలబ్రహ్మేశ్వర స్వామి భూములు గాని ఇవన్నీ కూడా ఎమ్మారావు గారు సర్వేయర్ గాని పిలిపించి తప్పకుండా వీటిపైన సర్వే చేయించాలి ఇమీడియట్లీ ఆల్రెడీ ఎండోమెంట్కి సంబంధించినటువంటి అసిస్టెంట్ కమిషనర్ గారి దగ్గర మరియు ఈఓ గారి దగ్గర కూడా మాట్లాడి వాళ్ళందరూ కోఆర్డినేషన్ చేసుకొని ఏదైతే మేము చెప్పినటువంటి ఏవైతే సర్వే నెంబర్లు ఉన్నాయో వాటిని రేపటి నుండి వాళ్ళు సర్వే చేసుకొని ప్రభుత్వ ఆధ్వర్యంలోకి తీసుకొని దాంట్లో ఎవరైనా ఎంక్రోచ్మెంట్ అయినటువంటి దాన్ని కూడా ఐడెంటిఫికేషన్ చేస్తారు తప్పకుండా ఈ వన్ వీక్లో ఇప్పుడు చెప్పినటువంటి ఏదైతే భూములు ఉన్నావో వాటిని సర్వే కంప్లీట్ చేసి ఖచ్చితంగా దానికి బౌండరీ కూడా తప్పకుండా వేస్తాం వాకి శ్రీయన్న ఆదేశాల మేరకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి భూములు కానీ అయ్యప్ప స్వామి భూములు కానీ బాలబ్రహ్మేశ్వర స్వామి భూములు కానీ మార్కెట్ యార్డ్ భూములు కానీ మరియు చెరువు దగ్గర ఉన్న సికం ల్యాండ్ కానీ ఇవన్నీ కూడా కాపాడుతాం ఈ ఆత్మకూరు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆత్మకూరులో కూడా అనేక మంది కూడా ప్లాట్లు తీసుకున్నారు సర్వేలు కూడా చేసినాం మరియు వెంచర్లు కూడా వేసినటువంటి ప్లాట్లలో అమాయకులు కూడా ఇబ్బందులు వేసిన సందర్భాలు చూసినాం కనుక వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు ఇక్కడ ఆత్మకూరులో జరుగుతున్నటువంటి కబ్జల పర్వానికి పులిస్టాబ్ పెట్టడానికి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటున్నాం ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు సర్వేయర్ గారు మరి మున్సిపల్ కమిషనర్ గారు మరియు ఎండోమెంట్కి సంబంధించి అందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకొని తప్పకుండా రేపు వెళ్తుంది ఈ టెన్ పర్సెంట్ ల్యాండ్ కూడా కలెక్టర్ గారు ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు ఉన్నారు ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది దాని మీద సమగ్ర విచారణ చేపిస్తున్నారు సర్వేలు కూడా చేపిస్తున్నారు సర్వే చేసిన తర్వాత దాని తర్వాత తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది